కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన మలేపాటి మోహన్ రావు, భార్య గౌరమ్మలకు న్యాయం లభించింది. jammalamadugu RDO సాయిశ్రీ ఇచ్చిన తీర్పుతో ఈ వృద్ధ దంపతులకు న్యాయం జరిగింది. మలేపాటి మోహన్ రావు వయసు 86 సంవత్సరాలు, భార్య వయసు 75 సంవత్సరాలు. వీరి స్వగ్రామం ప్రొద్దుటూరు. వీరిద్దరూ స్వీట్స్ వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవారు. వీరికి ఐదుగురు సంతానం. వయోభారం, అనారోగ్య సమస్యల వల్ల వ్యాపారం చేయలేని స్థితి. తమ సంతానమైన ఐదుగురు కుమార్తెలు వృద్ధాప్యంలో ఉన్న తమను బాగా చూసుకుంటారనే నమ్మకంతో తాము నివాసం ఉంటున్న ఇంటిని ఈ ఐదుగురు కుమార్తెలకు బహుమతిగా రాసిచ్చారు. ఆస్తులైతే తీసుకున్న కుమార్తెలు ఆ వృద్ధ దంపతుల ఆలనా పాలనా చూసుకోవడానికి నిరాకరించారు. వృద్ధాప్యంలో తమను బాగా చూసుకుంటారని ఆశించిన ఆ వృద్ధ దంపతులకు కన్న కూతుర్లు కన్నీరే మిగిల్చారు. తమ కన్న కూతుర్లే తమను పట్టించుకోవడం లేదని, కష్టపడి సంపాదించిన ఇంటిని సైతం వారికి కట్టబెట్టిన చివరికి మాకు కన్నీళ్లే మిగిలాయని, తమకు న్యాయం చేయాలని కోరుతూ jammalamadugu RDO ఆదిమూలం సాయిశ్రీకి వినతిపత్రం అందించారు. ఆ వృద్ధ దంపతుల సమస్యపై వెంటనే స్పందించిన RDO సాయిశ్రీ దంపతుల కుమార్తెలకు నోటీసులు జారీ చేశారు. నోటీసులు స్వీకరించిన కుమార్తెలు పూర్తి స్థాయిలో విచారణకు హాజరు కాక, ఆ వృద్ధ దంపతుల సంరక్షణ బాధ్యతపై స్పష్టమైన హామీ లభించకపోవడంతో RDO సాయిశ్రీ వృద్ధ దంపతులైన మోహన్ రావు, గౌరమ్మలు తమ కుమార్తెల పేరున బహుమతిగా రాసిచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ తీర్పు Maintenance and Welfare of Parents and Senior Citizens Act 2007 చట్టంలోని 23 ప్రకారము తీర్పు ఇవ్వడం జరిగింది. అంతేకాక 15 రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి మోహన్ రావు, గౌరమ్మ దంపతులకు అప్పగించాలని ప్రొద్దుటూరు తహసీల్దార్కు RDO సాయిశ్రీ ఆదేశాలు జారీ చేశారు. వృద్ధ దంపతులకు న్యాయం చేస్తూ RDO ఆదిమూలం సాయిశ్రీ ఇచ్చిన తీర్పుపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు.